మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని బేతపూడిలో janasena పార్టీ మంగళగిరి మండల అధ్యక్షులు వాసా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వంగవీటి మోహన్ రంగ విగ్రహావిష్కరణ మరియు జనసేన పార్టీ జెండా దిమ్మె ఆవిష్కరణ కార్యక్రమం ఆదివారం సాయంత్రం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు, గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ chillapallisrinivasarao పాల్గొని రంగా విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం జనసేన పార్టీ జెండా దిమ్మెను ప్రారంభించి జనసేన పార్టీ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో వక్తలు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా కేవలం ఒక సామాజిక వర్గానికే కాకుండా పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు అండగా ఉన్నారని, రాజకీయ భేదాలు లేకుండా ప్రజలందరికీ అండగా ఉండడం వల్లనే రంగా మరణించి 36 ఏళ్లు గడిచినా ప్రజల గుండెల్లో చిరస్థాయి గుర్తింపు పొంది ఉన్నారని అన్నారు. దివంగత వంగవీటి మోహన్ రంగా అడుగుజాడల్లో నడుస్తూ జనసేన పార్టీ శ్రేణులు వారి ఆశయాల కోసం కృషి చేయాలని కోరారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత pawankalyan కూడా ప్రజలందరికీ సంక్షేమం, అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ సభ్యులు బేతపూడి విజయశేఖర్, జనసేన పార్టీ మహిళా నాయకురాలు బడే కోమలి, తెలుగుదేశం పార్టీ మంగళగిరి మండలం అధ్యక్షులు తోట పార్థసారథి, జనసేన టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలోని బేతపూడి గ్రామంలో రంగా గారి విగ్రహావిష్కరణ, అలానే జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ కూడా రెండు కూడా చాలా కోలాహలంగా ఈ గ్రామస్తులు అలానే పార్టీ అభిమానులు మధ్యన జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. దీనికి ఇవాళ ముఖ్య అతిథులుగా ఇక్కడికి నియోజకవర్గ ఇన్ఛార్జి, అట్లానే రాష్ట్ర ఏమది ఏపీ
మెడికల్ కార్పొరేషన్ అన్నా సరిపోదు.
మెడికల్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మా సోదరుడు చిల్లపల్లి శ్రీనివాస్ గారు, అట్లానే మా తాడికొండ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్లస్ మాది కార్పొరేషన్ డైరెక్టర్ విజయ్ కుమార్, అట్లా ఇక్కడికి విచ్చేసినటువంటి మా పార్టీ ప్రతినిధులందరికీ అలానే తెలుగుదేశం పార్టీ ప్రజలందరూ కూడా ముందుగా స్వాగతం చెప్తూ ఒక మంచి కార్యక్రమాన్ని మా మండల అధ్యక్షుడు వాస శ్రీనివాసరావు గారు వాళ్ళు చేశారు. ఇక్కడ జనసేన పార్టీ జెండా చూశారు, గతంలో నుంచి కూడా 10 సంవత్సరాల కాలంలో కూడా ఈ రాష్ట్రంలో ఏ రకంగా ఒక మార్పు రాజకీయాలు చేయాలని చెప్పేసి వచ్చిందో ఆ మార్పు అనేది ఇవాళ స్పష్టంగా రాజకీయాల్లో కనిపిస్తుంది.
జనసేన పార్టీ జెండాకు ఉన్నటువంటి ఆ పవర్ ఏంటో ఇవాళ రాష్ట్రంలో ప్రతి సామాన్యుడు కూడా గమనిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఒక నినాదంతో రాష్ట్ర రాజకీయాల్లో ఒక మార్పు తీసుకురావాలనే నినాదంతో జనసేన పార్టీని ఏ రోజునైతే స్థాపించాడో పవన్ కళ్యాణ్ గారు, ఆ రోజునే చెప్పాడు నా ప్రస్థానం 25 సంవత్సరాలు అని. ఎందుకంటే ఒక మంచి మార్పు ఎప్పుడు కూడా ఓవర్ నైట్ రాదు. చెడు తెల్లారపాటికి పాకుతుంది తప్పితే మంచి అనేది చాలా రోజులు పడుతుంది. అందుకనే ఆ రోజున ఆ స్టాండ్ తీసుకుని ఇవాళ 10 సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రంలో ఎటు పోయినా ఇవాళ 6 నెలల పాలన ఎక్కడెల్లా ప్రజల మన్ననను పొందుతుంది. దానికి స్ఫూర్తి పక్కన ఇవాళ ఆవిష్కరించినటువంటి రంగా గారు. ఆయన టైంలో ఎప్పుడు చూడండి, ఆయన ఒక యూనిటీగా ప్రజలందరినీ కూడా ఒక యునైటెడ్గా చేసే ప్రోగ్రామే చేశాడు తప్పితే ఎప్పుడూ కూడా ఆయన ఏ కుల మత రాజకీయాలు కానీ రౌడీ రాజకీయం కానీ చేయలేదు. ఆయన విజయవాడలో అప్పుడున్నటువంటి పరిస్థితుల వల్ల ఆయన నెట్టివేయబడి ఒక నాయకుడిగా ఎదిగాడు. నాయకుడిగా ఎలా ఎదిగాడు? 10 కులాల వాళ్ళు, 10 మతాల వాళ్ళు వచ్చి ఆయన నాయకుడిని చేశారు. ఆయన కూడా అదే భావనతో ఎక్కడ ఆపద ఉంటే అక్కడికి వెళ్ళటం కానీ, ఎవరు ఆపదలో ఉండి ఇంటికి వచ్చి తలుపు తడితే వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాడటమే తెలిసి పోరాడాడు. ఆ పోరాటంలోనే ఆయన తుది శ్వాస విడిచాడు తప్పితే ఎక్కడా కూడా ఇవాళ కొంతమంది మాట్లాడేటటువంటి రాజకీయాలు ఎప్పుడూ చేయలేదు ఆయన. ఆనాడే జైల్లో ఉండి ఒక కార్పొరేటర్గా గెలిచినటువంటి మహోన్నత వ్యక్తి. ఆయన ఆశయం ఇవాళ జనసేన పార్టీ ద్వారా ఈ రాష్ట్రంలో నెరవేరుతుంది, నెరవేరబోతుంది అంటే ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషిస్తూ ఉన్నారు. కనుక సింక్ ఇవాళ నిజంగా మా వాసాకి మళ్ళా కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను.
లేదన్నారా?
పక్క పక్కనే రంగా గారి విగ్రహం, పక్కనే జనసేన జెండా పెట్టి రెండింటిని కలగలుపుగా తీసుకెళ్ళినందుకు నిజంగా ఆయనకి హ్యాట్సాప్ చెప్తూ ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటున్నాను, ఐక్యమత్యంతో ఉందాం. రంగా గారి ఆశయం అది. ఒక మంచి పాలన తెచ్చుకోవడానికి ఒక మంచి నాయకుడు వాళ్ళ పవన్ కళ్యాణ్ గారి రూపంలో మన ముందుకు వచ్చాడు. 10 మందికి మంచి చేయాలని ఆలోచన కానీ నాకు అధికారమే శాశ్వతం, అధికారమే పరమావధి అనే ఆలోచన ఉంటే ఎట్లా వెళ్ళిపోయారో చూసాం. హిట్లర్ అంతటాడు వాడి కాలంలో కలిసిపోయాడు. సో ప్రజలందరినీ కోరుకుంటున్నాను మరొకసారి ఐకమత్యంగా ఉందాం. ఒక మంచి పార్టీని స్థాపించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మీరు అందరూ అండగా ఉండండి. ఈ కూటమిని ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఏ రకంగా తీసుకున్నాడో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా సంక్షేమాన్ని అందించి ప్రతి పిల్లవాడి భవిష్యత్తుని కూడా బంగారుమయం చేయాలనే ఆయన కలల్ని సాకారం చేయాలంటే మీ అందరి తోడ్పాటు కూడా ఉండాలని చెప్పేసి ప్రజలందరినీ కోరుకుంటూ మరొకసారి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా వాసాకి అభినందనలు చెప్తూ ఆయనకు సహకరించినటువంటి ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
ఈ రోజున ఏదైతే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆనాడు పేద ప్రజలకి అండగా ఉండేదానికి ఒక నిజాయితీపడిన నాయకుడు నేనున్నానని చెప్పి ఆ రోజున కొన్ని దశాబ్దాల క్రితం వచ్చినటువంటి శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఈ రోజున ఆయన జ్ఞాపకం తలుచుకుంటూ ఈ రోజున బేతపూడి గ్రామంలో మా జనసేన పార్టీ మండలాధ్యక్షులు శ్రీ వాసా శ్రీనివాసరావు గారు ఆయన ఆధ్వర్యంలో ఈ రోజున ఏర్పరిచి, అలాగే జనసేన జెండా కూడా ఆవిష్కరించడానికి మమ్మల్ని అందరినీ పిలిచినందుకు ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలుపుతా ఉన్నాం. దేనికంటే ఆయన ఆశయాలు ఎంత గొప్పవో మన ముందు తరం వాళ్ళకి తెలుసు. దేనికంటే ఆయన పేద ప్రజల కోసం, పేద ప్రజలకు అండగా ఉండడం కోసం ఆయన ఆ రోజున ఏదైతే నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారో ఆయనకి ముందుగా తెలిసినా కూడా ఆయన అంతమొందిస్తారని చెప్పి, నేను ప్రజలే ముఖ్యం, నా చావు కాదు, నా చావుతోనైనా పేద ప్రజలకి న్యాయం జరిగిద్దేమో అన్న ఉద్దేశంతో ఆయన ఆ రోజున కూర్చొని ఆయన అంతమొందించినా కూడా ఆయన అంత నిజాయితీగా ఆయన కూర్చోటం, ఈ రోజున ఆయన ఇంతమంది మనసుల్లో ఆయన వంగవీటి రంగా గారి ఆశయాలు అంత ఇదిగా ఉండటం, దాన్ని అనుగుణంగా ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా దాదాపు 15 సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటం చేసి ఈ రోజున నాకు పదవులు కాదు ముఖ్యం, నేను పేద ప్రజలకు అండగా ఉండాలి, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఎంత ఒక తరం వెనకబడిపోయింది వైసీపీ పాలనలో, దాన్ని మనం అంతమొందించాలంటే మనం కాదు ముఖ్యం, ప్రజల భవిష్యత్తు ముఖ్యం అని చెప్పి ఆయన ఆ రోజున ఎంత తగ్గి ఈ రోజున రాష్ట్రానికి నాయకత్వం వహిస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. ఇది మనం అంతా కూడా ఆచరణలోకి తీసుకొని ఒక మంచి ప్రభుత్వం ఏర్పడింది. దేనికంటే అలాంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒక నిజాయితీగా నిలబడబట్టి ఈ రోజున ఇంత మంచి ప్రభుత్వం ఏర్పడింది. దేనికంటే 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఒక అనుభవం రాష్ట్రానికి పనికొస్తుందని చెప్పి ఒక తలంపుగా పవన్ కళ్యాణ్ గారు ఆకాంక్షించి ఈ రోజున మనం చూస్తున్న తీరు ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఒక మంచి ప్రభుత్వం వచ్చింది, మన జీవితాలు వెలుగులు నిండుతాయని చెప్పి నిజంగా ఆశిస్తూ ఉన్నారు. ఇలాంటిది కలకాలం ఉండాలని చెప్పి మేము ఆశిస్తూ మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి మా జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వర గారికి, అలాగే మా మాది కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ బేతపూడి విజయశేఖర్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంతమంది విజయవంతం చేసినటువంటి ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాను. Thank you.
Media మిత్రులకి, ఇక్కడికి విచ్చేసిన ప్రజలకి, మా జిల్లా అధ్యక్షుడు గాది వెంకటేశ్వరరావు గారికి, మా నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన chillapallisrinivasarao గారికి పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ, అట్టాగే ఏది ఏమైనా నా 36 సంవత్సరాల కళ ఈనాటికి నెరవేరింది. అది ఇద్దరు అన్నల చేతుల మీదుగా నెరవేరటం నా అదృష్టంగా భావిస్తూ, ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో చెయ్యాలని, చేస్తే ఆ రంగా గారు రోజు మన ముందే మనకే కనపడుతుంటాడు, మనమే చూస్తుంటాము. అందరూ దీన్ని పాటించి ప్రతి ఒక్క గ్రామంలో రంగా గారి విగ్రహం ఉండాలి. అట్టానే ప్రతి గ్రామంలో జనసేన పార్టీ బలోపేతమయ్యే విధంగా ప్రతి జన సైనికుడు ఒక సైనికుడు అల్లే పనిచేస్తాడని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జోహారు వంగవీటి మోహన్ రంగా.
మొదటగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అంశెట్టి వాసు గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాను. జరిగిన నేనుంటానంటూ ఆయన చనిపోయి 36 సంవత్సరాలు. ఆయన ఎంత గొప్ప మహనీయుడో ఒకసారి ఆలోచించుకోవాలి. పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. జయంతులు కానీ చేసుకుంటున్నారంటే ఆయన పేదవాడి కోసం తన ప్రాణాలు సైతం ఇచ్చేశారు. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి మరి ఎక్కడ
రాము ఇట్లా పెట్టు, ఇటు పెట్టు. అది.
జై జనసేన, జై జనసేన.